మేము మీడియా కూడా వద్దన్నాం కదా ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు వాళ్ళు అంటున్నారు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు మేము మీడియా సమక్షంలో పోదార్చుకోలేదు మీరు రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చా ఇందులో మీడియాతో మేము రాలా మాకు వెనక ముందు మీడియా లేవు అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా మేము మళ్ళా కొంచెం సేఫ్ ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళ ఎందుకు వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ విన్నాడు దట్ ఈస్ ఫ్యాక్ట్ ఫైటింగ్ ఇది నిజమే కదా మీకు తెలుసు కదండి ఇప్పుడు మేము ఏం చెప్తాం చెప్పండి